హరిహర వీరమల్లు పాపం ఆ సినిమాకి మళ్ళీ కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. సో ఆ సినిమాని ఇంకా గంగలో కలిపేయడమే. ఆ సినిమాలో ఎక్కువగా డూప్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ఆ సినిమా గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. సో రిలీజ్ కాకముందే అనేక అవాంతరాలు ఆ మూవీకి. Telangana State Film Chamber of Commerce వాళ్ళు కూడా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడో 5 ఏళ్ల క్రితం మొదలైనటువంటి ఈ హరిహర వీరమల్లు సినిమా అనేక వాయిదాల తర్వాత ఎట్టకేలకు ఈ నెల 24వ తేదీన థియేటర్లో అడుగుపెట్టబోతుంది. విడుదల తేదీ దగ్గరకు వచ్చింది. ప్రమోషన్స్ కూడా స్పీడ్గా చేస్తున్నారు. జూలై 1న ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగబోతుంది. ఎక్కడ? విశాఖపట్నం కాదు, విజయవాడ కాదు, తిరుపతి కాదు, హైదరాబాద్లోనే. గతంలో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద పేర్లు చెప్పారులే, ఎక్కడ కాదు, హైదరాబాద్లోనే. దీంతోనే ఇంకంతా కూడా సాఫీగా సాగుతుంది అనేసి అభిమానులంతా కూడా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో హరిహర వీరమల్లుకి ఊహించని షాక్ కూడా తగిలింది. ఏమిటంటే హరిహర వీరమల్లు సినిమాని ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ మీద ఏ దయాకర్ రావు గారు నిర్మించారు. అయితే సూర్య బ్యానర్లో గతంలో రూపొందినటువంటి కొన్ని సినిమాల బకాయిలను ఇవ్వలేదు. ఆ బకాయిల గురించి తాజాగా కొందరు డిస్ట్రిబ్యూటర్లు ఫిలిం ఛాంబర్ను ఆశ్రయించారంట. ఆక్సిజన్ సినిమాకి సంబంధించి 2.6 కోట్లు రావాల్సి ఉందని ఏషియన్ వాళ్ళు చెప్తే, ముద్దుల కొడుకు, అదేవిధంగా బంగారం, బంగారం తెలుసు కదా, సినిమాలకు సంబంధించి 90 లక్షలు రావాల్సి ఉందని మహాలక్ష్మి ఫిలిమ్స్ ఛాంబర్కి ఫిర్యాదు చేశాయంట. సో హరిహర వీరమల్లు విడుదలకు ముందే వీటిని సెటిల్ చేయాలని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లు కోరుతున్నారంట. మరి దీని మీద ఏఎం రత్నం గారు ఎలా స్పందిస్తారో చూడాలి. డబ్బు చెల్లించడం లేకపోతే చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకుంటారా, లేకపోతే ఈ సమస్య ఇలానే పెరుగుతూ పోతుందా చూడాలి మరి. సో మొత్తానికి ఆ బంగారం మూవీకి సంబంధించి కూడా డిస్ట్రిబ్యూటర్లకు ప్రాపర్గా పైసలు ఇవ్వలే, రాలే. సో అవన్నీ కూడా క్లియర్ చేస్తే కానీ ఫర్దర్గా ముందుకు వెళ్ళే పరిస్థితే లేదు అనేసి Telangana State Film Chamber of Commerce వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఈ పరిస్థితి ముందు ముందు ఎక్కడికి వెళ్తుందో చూడాలి. అసలే ఆ సినిమాలు ఎక్కువ డూప్లు ఉన్నాయి, కొనేవాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు కూడా లేరు.